హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో రెండు రకాల రెసిపీస్ మీతో షేర్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే దొండకాయ ఫ్రై ప్రిపేర్ చేసుకుందాము. దొండకాయ ఫ్రై కోసం 1/4 కేజీ దొండకాయలు తీసుకున్నాను. వీటిని కడిగేసేసి ఒక దొండకాయని నిలువుగా 4 గొప్పులుగా కట్ చేసిండానండి. దొండకాయల్ని నేను ముందుగానే కట్ చేసి పక్కన పెట్టిండానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక పెనం పెట్టి పెనంలోకి 2 టేబుల్ స్పూన్ అంత నూనె వేసి 1 టీ స్పూన్ అంత ఆవాలు వేసిండాను. ఇప్పుడు దీంట్లోకే మనం కట్ చేసి పెట్టినటువంటి దొండకాయ ముక్కలు వేసి కొద్దిగా కరివేపాకు వేసి వీటిని హై టు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకుందామండి. ఇలా వేగిన తర్వాత దీంట్లో నూనె ఎక్కువగా అనిపించిందండి, అందుకే నేను దీంట్లో ఉన్నటువంటి ఎగస్ట్రా నూనె అంతా తీసేసిండాను. ఇప్పుడు వీటిని ఒకసారి కలిపేసేసి రుచికి తగినంత సాల్ట్ వేసి ఒకసారి కలిపేసేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద 5 నిమిషాలు ఉడికించుకుందామండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఈ కాయ ఉడికిందా లేదా అని ఒకసారి చెక్ చేద్దామండి. దొండకాయ ముక్కలు అయితే ఉడికినాయండి. ఇలా ఉడికిన తర్వాత దీంట్లోకి డ్రై మసాలా వేసుకుందాము. 1/4 టీ స్పూన్ అంత పసుపు పొడి, 1 టీ స్పూన్ అంత కారపొడి. కారపొడి మీ కారాన్ని బట్టి ఎక్కువ తక్కువ చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. 1 టీ స్పూన్ అంత ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ అంత గరం మసాలా, హాఫ్ టీ స్పూన్ అంత వేయించినటువంటి జీలకర్ర పొడి వేసి ఒకసారి బాగా కలిపేద్దామండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లోకే హాఫ్ టీ స్పూన్ అంతా ఆమ్చూర్ పొడి వేసిండానండి. ఇది ఆప్షనల్, ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి ఫ్రెండ్స్. దీంట్లో సాల్ట్ తక్కువగా ఉన్నదండి, అందుకే కొద్దిగా సాల్ట్ కూడా వేసి వీటిని ఒకసారి బాగా కలుపుకుందాము. ఇప్పుడు వీటిని క్రిస్పీగా అయ్యేంత వరకు 1 నిమిషం హై ఫ్లేమ్ మీద వేయించుకొని తర్వాత సర్వ్ చేసుకోవడమేనండి. ఇంతేనండి, సింపుల్గా చాలా టేస్టీగా దొండకాయ ఫ్రై రెడీ. ఇలా ఫ్రై చేసుకొని అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ సైడ్ డిష్గా ప్రిపేర్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చండి. ఈ ఫ్రై తినేదానికి కారంగా చాలా బాగుంటుందండి. ఇప్పుడు బెండకాయల కూర ప్రిపేర్ చేద్దాము. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక పెనం పెట్టిండానండి. పెనంలోకి 2 టేబుల్ స్పూన్ అంతా నూనె వేసుకుందామండి. ఇప్పుడు దీంట్లోకి 1/4 కేజీ బెండకాయల్ని వీడియోలో చూడండి ఫ్రెండ్స్, కడిగేసేసి ఇలా కట్ చేసి వేసిండాను. ఈ బెండకాయలలో బంకపోయేంత వరకు హై టు మీడియం ఫ్లేమ్ మీద ఈ బెండకాయల్ని కలుపుతూ వేయించుకుందామండి. ఇవి ఒక సైడ్ వేగుతూ ఉండగా ఇంకో సైడ్ మనం మసాలా ప్రిపేర్ చేద్దాము. మసాలా కోసం మిక్సీ జార్ తీసుకున్నానండి. మిక్సీ జార్లోకి 1 కప్ అంతా పచ్చి కొబ్బరి సన్నగా కట్ చేసి వేసిండాను. 1 టేబుల్ స్పూన్ అంతా కొత్తిమీరను కూడా కడిగేసేసి వేసిండానండి. ఇప్పుడు దీంట్లోకి 2 ఇంచీలంతా దాల్చిన చెక్క వేసిండానండి. 5 లవంగాలు వేసిండాను. హాఫ్ టీ స్పూన్ అంతా గసగసాలు వేసిండానండి. ఇప్పుడు దీంట్లోకి నీళ్ళు వేసుకొని నున్నగా మిక్సీ చేసుకుందామండి. ఇలా మిక్సీ చేసుకొని ఈ పేస్ట్ని పక్కన పెట్టేద్దాము.
ఇప్పుడు బెండకాయలు చూద్దామండి. బెండకాయలు కూడా బంక లేకుండా వేగిండాయండి. ఇలా వేగిన తర్వాత గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు ఇదే పెనంలోకి 1 టేబుల్ స్పూన్ అంత నూనె వేసి 1 టీ స్పూన్ ఆవాలు వేసిండాను. ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసిండాను. ఉల్లిపాయల్ని 10 సెకండ్లు వేయించుకొని ఇప్పుడు దీంట్లోకి 1 టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిండానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని దీంట్లోకి ఒక టమోటాను సన్నగా కట్ చేసి వేసిండాను. దీన్ని ఒకసారి కలిపేసేసి కొద్దిగా కరివేపాకు వేసిండానండి. కరివేపాకు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసేసి ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ అంత ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ అంత కారపొడి వేసిండాను. కాల్ టీ స్పూన్ అంత పసుపు వేసిండాను. 1 టీ స్పూన్ అంత గరం మసాలా వేసిండానండి. ఈ మసాలా వేగేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద 5 సెకండ్లు వేయించుకుందామండి. ఇప్పుడు దీంట్లోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకొని దీన్ని ఒకసారి కలిపేసేసి మనం ముందుగా మిక్సీ చేసినటువంటి కొబ్బరి పేస్ట్ను వేసి ఒకసారి బాగా కలిపేసేసి ఈ మసాలాలో ఉన్నటువంటి పచ్చివాసన పోయేంత వరకు 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకొని ఇప్పుడు దీంట్లోకే మీకు కావాల్సినన్ని నీళ్లు వేసుకోండి ఫ్రెండ్స్. అంటే కూర పలచగా కావాలా చిక్కగా కావాలా దాన్ని బట్టి నీళ్లు వేసుకోండి. నీళ్లు వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్ మీద 1 నిమిషం ఉడికించుకొని ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లోకే మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి బెండకాయ ముక్కలు వేసి 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. 5 నిమిషాలు ఉడికిన తర్వాత బెండకాయ ఉడికిందా లేదా అని చెక్ చేసుకొని ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. ఈ బెండకాయల కూర అన్నంలోకి కానీ సంగటిలోకి కానీ చపాతీలోకి కానీ సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇంతేనండి, బెండకాయల కూర కూడా రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.